హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. Healthy ఆహారం అంటే రుచి ఉండదని భావించే వారు కూడా పల్లీలను మాత్రం ఇష్టంగా తింటారు. హెల్దీ ఫ్యాట్స్, మంచి పోషకాలు ఉండడంతో పల్లీలను ఆరోగ్యకరమైన ఆహారంగా చెబుతారు. అయితే ఎంత హెల్దీ ఫుడ్ అయినా అది అందరికీ సూట్ అవుతుందని చెప్పలేమని డాక్టర్లు తెలియజేస్తున్నారు. పల్లీలు రోజు తినాల్సిన అవసరం లేదని, అందరికీ ఇవి మంచివి కావని పేర్కొంటున్నారు. ఆయుర్వేదం ప్రకారం ఏ ఆహారమైనా సరే విధానంలో తీసుకున్నప్పుడే శరీరానికి మేలు జరుగుతుందని, లేకపోతే సమస్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా పీసీఓఎస్ ఉన్నవారు, మొటిమల సమస్యలతో బాధపడేవారు, సైనస్ సమస్యలు ఉన్నవారు, కఫదోషం ఉన్నవారు, గ్యాస్, యాసిడిటీ, ఇన్ఫ్లమేషన్ ఉన్నవారు పల్లీలని అవాయిడ్ చేయడం మంచిదని సూచిస్తున్నారు. అలాంటి వారు పల్లీలు తింటే శరీరంలో అమా పెరిగి ఇన్ఫ్లమేషన్ మరింత ఎక్కువవుతుందని, దాంతో ఇప్పటికే ఉన్న సమస్యలు మరింత తీవ్రమవుతాయని చెబుతున్నారు. అందుకే కొంతమంది పల్లీలు తిన్న తర్వాత కడుపులో అసౌకర్యం, గ్యాస్, సైనస్ సమస్యలు, మొటిమలు పెరగడం వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. మరోవైపు వాతతత్వం ఉన్నవారు, బాడీ వెయిట్ తక్కువగా ఉన్నవారు, డ్రై స్కిన్ సమస్య ఉన్నవారు, చేతులు కాళ్ళు ఎక్కువగా చల్లగా ఉండేవారు పల్లీలు తీసుకుంటే మంచి లాభం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. పల్లీలు తినడం వల్ల చర్మానికి తేమ అందించి స్కిన్ మాయిశ్చరైజర్గా హెల్దీగా మారుతుందని డాక్టర్లు వివరిస్తున్నారు. పల్లీలు తినే విధానంలో కూడా జాగ్రత్త అవసరమని సూచిస్తున్నారు. పల్లీలను పీనట్ బటర్గా చేసుకొని తినడం, పచ్చి పల్లీలు తినడం, వేయించి తినడం, బయట దొరికే ప్యాకెట్స్ పల్లీలు తీసుకోవడం మంచిది కాదని చెప్పారు. అలాగే పల్లీలను రోజూ తినకూడదని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ విషయాలలో తప్పులు చేస్తే గట్, స్కిన్, హార్మోన్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. సో గైస్, చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel.